ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రేమతో కూడిన వందనాలు. ఈరోజు నేను మీ అందరికీ తీసుకొచ్చింది ఒక ప్రత్యేకమైన సందేశాన్ని తీసుకుని వస్తున్నాను. అదే ఫిబ్రవరి నెల ఆశీర్వాద సందేశము. మనము ఈ వీడియోలో చేస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ ఫిబ్రవరి నెల దేవుని కృపతో, శాంతితో, కొత్త ఆశతో నిండిన నెలగా మారాలని నా హృదయపూర్వక ప్రార్థన. ఇప్పుడు మన హృదయాలను ప్రశాంతపరచుకొని ఈ సందేశాన్ని ప్రార్థనాత్మక మనసుతో విందాం. దేవుని వాక్యము ఏం చెప్తుందంటే, ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనాన్ని విందాం. యెహోవా నీకు ముందర నడుచువాడు, ఆయన నీతో ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను త్యజించడు. కాబట్టి భయపడకము, కలవరపడకము. ప్రియులరా, ఈ వాక్యము ఫిబ్రవరి నెలంతా మనకు బలముగా నిలవబోయే దేవుని వాగ్దానముగా మనము ఎంచుకుందాం. ఈ వాక్యంలో మనము 3 పాయింట్లను గుర్తు చేసుకోవచ్చండి. మొదటిది, దేవుడు మనకు ముందుగా నడిచే నెలగా ఉంటుంది ఇది. మరియు రెండో పాయింట్, ప్రేమ, స్వస్థత, సమాధానాలు పరిచే నెలగా ఉంటుంది. మరియు విడుదల, కొత్త ఆరంభాల కోసము జరిగే ప్రార్థనగా ఉంటుంది. ఈ 3 పాయింట్లను మనము ఒకదాని తర్వాత ఒకటి గుర్తుపెట్టుకుందామండి. దేవుడు మనకు ముందుగా నడిచే నెలలో ఏం చెప్తుందంటే, మా దేవుని బిడ్డలారా, మనము ఈ నెలలో తెలియని మార్గాలకు వెళ్ళొచ్చు. మనకు భవిష్యత్తు ఏమి తీసుకొస్తుందో అని మనకు స్పష్టంగా తెలియకపోవచ్చు. కానీ ఒక సత్యము మనకు ధైర్యం ఇస్తుంది. దేవుడు మనకంటే ముందుగా నడిచే దేవుడు కాబట్టి మనము మన అడుగులు ఎక్కడికి పోతాయో అని మనం దిగులు పడాల్సిన పని లేదు. మన మార్గమంతా చూసే దేవుడు ఈ నెలలో మనము తీసుకునే ప్రతి నిర్ణయంలో దేవుని యొక్క జ్ఞానము మార్గదర్శకంగా ఉండునుగాక. ఈ ఫిబ్రవరి నెలలో మనము భయానికి స్థానం ఇవ్వకుండా విశ్వాసంతో ముందుకు వెళితే దేవుడు మనకు సమస్తము సాధ్యం చేస్తాడని ఈ వాక్య భాగము చెప్తుంది. మనం అనిశ్చితిగా ఉండకుండా దేవుని మీద భారం వేసి మన హృదయాలను నెమ్మదిపరచుకొని ప్రతి పనిలోనూ దేవుడి మీద ఆధారపడే బిడ్డలుగా ఉంటుంది. కాబట్టి మనము ఎక్కడికి వెళ్ళాలన్నా దేవుడు మనకంటే ముందుగా వెళ్ళి మన పనులనైతేమి, మన ఏది అయినను మనకు దేవుడు సహాయం చేస్తాడని గుర్తెరిగి ముందుకు సాగుదాం. అదేవిధంగా దేవుడు చెప్తున్నాడు, ఈ నెల ప్రేమ, స్వస్థత, సమాధానాలు కలిగే నెలగా చెప్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచము ప్రేమను మాటలతో చూపిస్తుంది. కానీ మన యొక్క దేవుని ప్రేమ త్యాగంతో మనకు ప్రత్యక్షమైంది. ఫిబ్రవరి నెల అనగానే ప్రేమ బాంధవ్యాలు అనేవి గుర్తుకొస్తుంటున్నది. కానీ మనకు ఉన్న ప్రేమ ఎటువంటిదంటే మనకు పుట్టుకతోనే యేసయ్య ప్రేమ మనకు ఉన్నది కాబట్టి ఆయన ప్రేమలో మనము ఇంకా ముందుకు ఎదిగిన ఎడల, మన యొక్క యేసయ్యతో మన బంధం ఇంకా పెరిగిన ఎడల దేవుడు మీకు ప్రేమ చూపిస్తాడని చెప్తుంది. మన కుటుంబాలు కొన్ని ప్రేమ లేకుండాను విరిగిన సంబంధాలతో ఉన్నప్పుడు కూడా మన హృదయాలను ఆయన మీద ఉంచి మనము ముందుకు సాగితే మన శరీరము, మన యొక్క మనస్సులు సమాధానాన్ని ఇస్తున్నాయని ఈ వాక్యము చెప్తుంది. మనము శాంతియుతంగా ఉండాలని చెప్తుంది. అదేవిధంగా దేవుని బిడ్డలారా, మూడో పాయింట్, విడుదల మరియు కొత్త ఆరంభాల కోసం ప్రార్థిద్దాం. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మన గతం మనల్ని వెనక్కి లాగుతుంది. నిరాశలు, అలవాట్లు, భయాలు ఇవన్నీ మన అడుగులను నెమ్మది చేస్తాయి. కానీ దేవుడు ఎప్పుడు మనల్ని ముందుకు నడిపించే దేవుడు కాబట్టి ఈ ఫిబ్రవరి నెలలో మన ఆలోచనలో మార్పులు రావుగాక, మన మంచి నిర్ణయాల వైపు మన హృదయము మొగ్గు చూపాలని, ఈ నెల పాత భారాలన్నింటినీ వదిలివేసి కొత్త ఆశతో ముందుకు సాగే మనసు మనకు దేవుడు దయచేస్తాడని, దేవుడు మన జీవితాలను నూతన ఆశను, నూతన ఉద్దేశాన్ని నెమ్మదిగాను స్థిరముగాను కలిగించాలని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు పాయింట్ల ద్వారా ఈ ఫిబ్రవరి నెల మనకు ముందుగా నడిచే నెలగా ఉండాలని మరియు ప్రేమ సమాధానంతో కలిగి ఉండగలని మరియు మరి కొత్త ఆరంభాన్ని, కొత్త జీవితాన్ని, అది దేవునిలోనైనను మరి యొక్క నువ్వు ఎక్కడ ఈ దేంట్లో అయినను మనం ముందుకు సాగాలని మనము నెమరు వేసుకుంటూ మనం ఇప్పుడు అందరము కలిసి ప్రార్థించుకుందాం. కొద్ది నిమిషాలు కళ్ళు మూసుకుంటే ప్రార్థనలో ముందుకు సాగుదాం. ప్రేమ పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఫిబ్రవరి నెలను మాకు అనుగ్రహించినందుకు మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. గత రోజుల్లో మమ్మల్ని కాపాడిన నీ కృపకు, నీ సమాధానానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం ప్రభువా. ఈ నెల అంతా నీవే మాకు ముందుగా నడిపించుము. మా అడుగులు ఎక్కడికి వేయాలో, మేము ఏం నిర్ణయాలు తీసుకోవాలో నీ జ్ఞానంతో మాకు మార్గదర్శకత్వం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా కుటుంబాలలో ప్రేమ, ఐక్యత ఉండే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. మా కుటుంబాలలో శాంతి సమాధానాలు ఉండే భాగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. విరిగి నలిగిన హృదయాలకు ఓదార్పును లభించుము ప్రభువా. అలాగే ప్రభువా, హాస్పిటల్లో మరియు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులనైతేమి పెద్దవారినైతేమి దీవించి ఆశీర్వదించమని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. శరీరంలో అలసట అనుభవిస్తున్న వారికి, మనస్సునకు భారాన్ని మోస్తున్న వారికి నీ సమాధానాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. ఈ నెలలో మమ్మల్ని అందరినీ బలపరిచి ప్రతిరోజును విశ్వాసంతో మేము జీవించేటట్లు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. గతంలో ఉన్న భారాలన్నింటినీ విడిచిపెట్టి కొత్త ఆశతో ముందుకు సాగుచుంటుండగా మా హృదయాలను సిద్ధపరచుము దేవా. నీ చిత్తానికి అనుగుణంగా జీవించగల కృపను మాకు అనుగ్రహించుము. ఈ ఫిబ్రవరి నెల అంతా నీ సన్నిధి మా వెంట ఉండునుగాక. మా మాటలలోనూ పనులలోనూ నీ మహిమ ప్రతిఫలించునుగాక యేసయ్య. ఈ ప్రార్థనను మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో వినయముతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఫిబ్రవరి నెల మీకు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఈ సందేశము మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయమని ప్రార్థిస్తున్నాం. దేవుడు మీతో ఉండునుగాక. మళ్ళీ మరి యొక్క ఆశీర్వాద సందేశంతో కలుద్దాం. అప్పటి వరకు ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Amen. God bless you all.